హాయ్ అండి. Varanasi Rajamouli గారి భారీ ప్రాజెక్ట్, Mahesh Babu గారు ఇలా ఒక భారీ కాస్టింగ్తో తీస్తున్న ఈ సినిమా పోస్టర్ రిలీజ్ చేస్తున్న కాడి నుంచి ఏదో ఒక రూమర్స్ అయితే ఎదుర్కొంటూనే ఉంది. తాజాగా ఈ సినిమా ఈవెంట్ జరిగిన తర్వాత టైటిల్ విషయంలో ఒక వివాదం అయితే వచ్చింది. ఈ సినిమా టైటిల్ ఆల్రెడీ నేను రిజిస్టర్ చేశానని చెప్పి ఒక అతను దీని మీద ఫిల్మ్ ఛాంబర్లో దాన్ని తీసుకురావటం, ఆ టైటిల్పై కొంచెం రూమర్స్ రావటం, దీని మీద ఒక క్లారిటీ అయితే వచ్చిందన్నమాట. ఇప్పుడు అసలు ఏమైంది ఏంటనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఈ సినిమా గురించి అప్డేట్స్ కూడా ఫస్ట్ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే Varanasi Mahesh Babu గారు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా సినిమా స్టార్ట్ అయిన కాడి నుంచే మంచి హైప్స్ అయితే మాత్రం వస్తుంది. S S M B twenty nine working టైటిల్తో అయితే ఈ సినిమా స్టార్ట్ చేశారు. మొన్న మధ్య ఈ సినిమా సంబంధించిన ఈవెంట్ కానీ, ఆ ఈవెంట్లో జరిగిన చిన్న చిన్న కొంచెం ఇష్యూస్ కానీ అవన్నీ, అంతకుముందు రిలీజ్ చేసిన పోస్టర్స్లో కొంతమంది ట్రోల్స్ చేయటం కానీ, ఇలా ప్రతిదీ ఏదో ఒకటి ఈ సినిమాకి సంబంధించి ఏదో ఒకటి న్యూస్ అయితే వైరల్ అవుతూనే ఉంది. అయితే రీసెంట్గా ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఆల్రెడీ ఈ సినిమా టైటిల్ నేను రిజిస్టర్ చేసుకున్నానని చెప్పి ఒక వార్త అయితే బయటకు వచ్చింది వేరే వాళ్ళు. అయితే దానిపై అయితే ఒక క్లారిటీ అయితే వచ్చింది మనకి. ఇప్పుడు ఎవరైతే ఈ Varanasi అనే టైటిల్ రిజిస్టర్ చేశారో వాళ్ళు ఓన్లీ మన ఏ తెలుగు రాష్ట్రాల వరకే చేశారని, మిగతా ఎక్కడా కూడా లేదని, అయితే ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి రాజమౌళి Varanasi ని రిలీజ్ చేస్తారని, మిగతా చోట్ల అన్ని చోట్ల Varanasi అనే టైటిల్ని కన్ఫర్మ్ చేస్తున్నట్టుగా న్యూస్ అయితే వచ్చింది. అయితే ఇది అఫీషియల్గా చిత్ర యూనిట్ నుంచి అయితే రావాలి. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నమాట. ఇది చిత్ర యూనిట్ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయితే ఇది కన్ఫర్మ్ అయినట్టు. ఎందుకంటే ఈ సినిమాకి ప్రతిసారి ఏదో ఒక ఆటంకం అనేది ఎదురవుతూనే ఉంటుంది. పోస్టర్ రిలీజ్ అయినప్పుడు కానీ, ఈవెంట్ జరిగినప్పుడు కానీ, ఈ టైటిల్ విషయంలో కానీ ఏదో ఒక ఇష్యూ వస్తూనే ఉంది. కానీ ఇవన్నీ అధిగమించి రాజమౌళి గారు అయితే మాత్రం ఈ సినిమాని కంప్లీట్ చేస్తారు, అభిమానుల ముందుకు తీసుకొస్తారు అనే కాన్ఫిడెన్స్ అయితే మాత్రం అందరికీ ఉంది. ఎందుకంటే రాజమౌళి గారు ఏది చేసినా ఎలా చేసినా పక్కాగా ఒక ప్లానింగ్తోనే చేస్తారు. ఆయన విజన్ ఎవరికీ అర్థం కాదు. ఆయన ఏది కూడా అంతా అయ్యి ముందుకు వచ్చిన తర్వాత మాత్రమే బయటకు వస్తుంది అవుట్పుట్ అనేది. ఏదైనా ఈ సినిమా గురించి మాత్రం మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మనం వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ వివాదంలో అయితే ఇలాగొక కంక్లూజన్ అయితే వచ్చిందనమాట. అయితే మనం అన్నట్టుగా మాత్రం చిత్ర యూనిట్ నుంచి వస్తేనే క్లారిటీగా ఇదైతే కన్ఫర్మ్ అయినట్టు అనమాట.
మేబీ త్వరలోనే దానికి సంబంధించి కూడా వీళ్ళు బయట పెట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఈ చిత్రానికి సంబంధించి మొన్న ఈ మధ్య ఎంఎం కీరవాణి గారు కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. సినిమాలో ఆరు పాటలు ఉంటాయని. ఆల్రెడీ మనకి ఒక టూ త్రీ సాంగ్స్ వరకు రిలీజ్ చేస్తారు, విన్నాం ఆ రోజు మనం. కుంభ గురించి ఒక సాంగ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది. తర్వాత ఇంకొకటి Varanasi సంబంధించి ఆ టీజర్ కానీ ఆ ట్రైలర్ మనం ఆల్రెడీ చూసేసాము. అదేంటంటే జస్ట్ ఒక నార్మల్గా వాళ్ళు క్రియేట్ చేసిందనమాట. అది దాన్ని ఫుల్ లెంత్ సీజీ వర్క్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. మనకు ఆల్రెడీ ఆ చిన్న చిన్న క్లిప్స్ చూస్తుంటే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ రాజమౌళి గారు ఏంటంటే ఆయన క్వాలిటీకి ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ఎక్కడా కూడా చిన్న తప్పు జరగకుండా అవుట్పుట్ని తీసుకురావాలనేది రాజమౌళి గారి విజన్. ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్రేమ్లో కూడా క్వాలిటీ అనేది మనకి ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది ఈ సినిమాల్లో. చూద్దాం ఇప్పుడు ఈ సినిమా సంబంధించి రేపు నెక్స్ట్ మరీ ఏదన్నా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు ఎప్పట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోపై కామెంట్ చేయండి. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుంటే కనుక ఇది కరెక్టా కాదా లేదా న్యూస్ ఏమైనా రూమర్గా వైరల్ అవుతుందా అనేది కామెంట్ చేయండి. మళ్ళీ మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.